Hi అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Pushpa super foods.
ఈ న్యూ ఇయర్కి chicken pulao చేయాలని డిసైడ్ అయ్యాను. ఒకవైపు గోంగూర, పుదీనా, కొత్తిమీర క్లీన్ చేసి పక్కన పెట్టేశాను. అలాగే పులావ్కి చికెన్కి కావాల్సిన పదార్థాలు కొబ్బరి పేస్ట్, చిన్నులపాయలు, పెద్దులపాయలు, అల్లం ఇవన్నీ కట్ చేసి పేస్ట్లా చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. మరోవైపు చికెన్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. మరోవైపు గోంగూర మరియు కట్ట రెడీ అవుతున్నాయి. అలాగే చికెన్ కూడా క్లీన్ చేసుకొని చికెన్ కర్రీ మరియు చికెన్ ఫ్రై మరొక వైపు రెడీ అవుతుంది. ఇప్పుడు chicken pulao ప్రాసెస్ చూసేద్దాం పదండి. ముందుగా ఆయిల్ గీ వేసి హీట్ అయ్యాక బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక పుదీనా, కొబ్బరి పేస్ట్, కొత్తిమీర, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసి బాగా వేయించాలి. మసాలా వేగిన తర్వాత ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల వాటర్ని వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసి వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. వాటర్ బాయిల్ అయ్యేలోపు బియ్యాన్ని తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యాక బియ్యాన్ని బాయిల్ అవుతున్న వాటర్లో వేసుకోవాలి. మూత పెట్టి రైస్ 70% ఉడికింది అనుకోగానే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ అందులో వేసేసుకోవాలి.
తర్వాత chicken pulao రెడీ అవుతుంది అన్న టైంలో కుంకుమ పువ్వు కొద్దిగా పాలలో కలిపి వేసుకోవాలి, లేదా ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. అంతే, కొద్దిసేపు ఉంచి దించేసుకోవటమే. అంతే అండి, వేడివేడిగా chicken pulao రెడీ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, ఈ సూపర్ టేస్టీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన pushpa super foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.